సాయి బంధువులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. సాయి గురించి మీకు మరికొన్ని విషయాలు తెలియాలని షిరిడీ సాయి అనుగ్రహ రహస్యం అనే ఈ నిత్యపారాయణ గ్రంథాన్ని ఆ బాబా కృపతో పఠిస్తున్నాను. బాబా గ్రంథాలు చదవలేని వారు, చదవడానికి వీలు లేని వారి కోసం ఈ చిన్ని ప్రయత్నం. ఆ సద్గురువు గొప్పతనాన్ని, కలియుగ దైవమైన సాయిని గురించి అందరూ తెలుసుకోవాలని ఈ ప్రయత్నాన్ని ప్రారంభిస్తున్నాను. ఇది విన్న వారందరికీ ఆ బాబా మీలోనే మీ తోడుగా, మీ నీడగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ప్రయత్నాన్ని ఆదరిస్తారని, సాయి బంధువులందరిలో నన్ను కూడా చేర్చుకుంటారని ఆశిస్తున్నాను. ఇక అధ్యాయంలోకి వెళ్దాం. ఓం షిరిడి సాయి పరమగురుభ్యో నమః. అధ్యాయం 11. సాయి అంటే ఏమిటి? భగవంతుడు సాకారుడు మరియు నిరాకారుడు. భగవంతుడు నామరూపాలతో దర్శనమిస్తే దానిని సాకార దర్శనమని, నామరూపాలు లేకుండా నిరాకారణంగా దర్శనమిస్తే దానిని నిరాకార ఆత్మదర్శనం అని అంటారు. కాబట్టి భగవంతుడికి రెండు రూపాలున్నాయి. ఒకటి వ్యక్త రూపం, రెండు అవ్యక్త రూపం. సాకారాన్ని వ్యక్తమని, నిరాకారాన్ని అవ్యక్తమని అంటారు. ఈ విషయాన్ని శ్రీకృష్ణునికి వ్యక్తమనియు అవ్యక్తమనియు రెండు రూపాలు కలవు. పరబ్రహ్మ స్వరూపం అవ్యక్తం, ఈ చరాచర జగత్తు వ్యక్త రూపం. సాధకుడు తన గురువును ఆరాధించే ముందు గురువు అంటే ఏమిటో పూర్ణంగా అవగతం చేసుకోవాలి. అప్పుడే సాయిని సదా సర్వత్రా నిరంతరం ఆరాధించగలడు. లేనిచో బావిలోని కప్పలాగా గురువును సంకుచితంగా, పరిమితంగా ఆరాధిస్తుంటాడు. సాయి అంటే ఒక దేహమని, షిరిడీలో మాత్రమే ఉండే గురువని భావించిన మాన్కర్ అనే భక్తుడకు సాయి పంచభూత నిర్మితమైన 3.5 మూరల శరీరంలో నేను షిరిడీలోనే ఉన్నానని అనుకుంటున్నావు, బయటెక్కడా నేను లేనని భావిస్తున్నావు. మచ్చిందర్ గడుకు వెళ్ళి ధ్యానం చేయి, అక్కడ కూడా నేను ఉన్నట్లు నీవు గ్రహిస్తావని తెలిపారు. సాధారణ సాధకులే కాకుండా విద్వాంసులు, పండితులు భగవద్గీతను సరిగా అవగతం చేసుకోలేకపోవడానికి, విపరీతంగా అర్థం చేసుకోవడానికి కారణం ముందు శ్రీకృష్ణుడు అంటే ఏమిటో తెలియకపోవడమే. ఎవరు శ్రీకృష్ణుడు అంటే ఏమిటో పూర్తిగా అవగతం చేసుకుంటారో వారే భగవద్గీతను సవ్యంగా యథాతథంగా అవగతం చేసుకుంటారు. అదేవిధంగా సాయి అంటే ఏమిటో నీకు పూర్తిగా అవగతం అయితే గాని నీవు సాయి పరిపూర్ణ అనుగ్రహంను పొందలేవు. కాబట్టి సాయి అంటే ఏమిటో శ్రద్ధగా వినండి, హృదయంలో పదిలపరచుకోండి. సాయికి మూడు రూపాలున్నాయి: స్థూల రూపం, సూక్ష్మ రూపం, ఆత్మరూపం. సాయి స్థూల సూక్ష్మ రూపాలను వ్యక్తమని, సాయి ఆత్మరూపాన్ని అవ్యక్తమని అంటారు. బాహ్య నేత్రాలకు దర్శనమిచ్చే సాయి రూపాన్ని స్థూల రూపమని, మనోనేత్రాలకు దర్శనమిచ్చే సాయి రూపాన్ని సూక్ష్మ రూపమని, జ్ఞాన దివ్య నేత్రాలకు దర్శనమిచ్చే సాయి రూపాన్ని ఆత్మరూపమని అంటారు. 60 సంవత్సరాలు షిరిడీలో పకీరుగా సంచరించి కంటి చూపుతో, హస్తస్పర్శతో దివ్యానందమును భక్తులకు ప్రసాదించిన ఆ దివ్యమంగళ సుందర సాయి రూపాన్ని స్థూల రూపమని అంటారు. నీవు చూసే సాయి యొక్క అనేక ఒరిజినల్ ఫోటోలలోని సాయి సుందర రూపాన్ని కూడా స్థూల రూపమని అంటారు. స్థూల రూపం సదా శాశ్వతంగా ఉండేది కాదు, కాలంలో కనుమరుగయ్యేది. ఇది సృష్టి ధర్మం. అందుకే ఈ స్థూల రూపం మనకు ప్రస్తుతం షిరిడీలో కనబడదు. ఈ స్థూల రూపం మనకు ప్రస్తుతం కనిపించినంత మాత్రాన సాయి లేకుండా పోయారా? లేదు, సాయి సదా ఉన్నాడు.
ఉన్నాడు కాబట్టే ఎందరికో స్వప్న దర్శనం ఇస్తున్నాడు. ఉన్నాడు కాబట్టే ఎందరికో షిరిడీలో సజీవంగా కనిపిస్తున్నాడు. ఉన్నాడు కాబట్టే ఎందరికో ధ్యానంలో దర్శనం ఇస్తున్నాడు. ఉన్నాడు కాబట్టే ఎందరికో దర్శనమే కాక భాషణం, సలహాలు ఇస్తున్నాడు. ఉన్నాడు కాబట్టే ఎందరో భక్తుల కష్టాలు కోరికలు తీరుస్తున్నాడు. ఈ విధంగా సాయి స్వప్నంలో గాని ధ్యానంలో గాని కనిపించే దివ్య సుందర సాయి రూపాన్ని సూక్ష్మ రూపమని అంటారు. ఇక సాయి యొక్క నిరాకార స్వరూపాన్ని ఆత్మరూపమని అంటారు. ప్రతి జీవి హృదయంలో నామ రూప గుణరహితంగా సదా ప్రకాశించే చైతన్యంను సాయి ఆత్మరూపమని అంటారు. ప్రతి జీవి హృదయంలో సాయి ఉన్నది ఈ ఆత్మరూపంలోనే. ఈ ఆత్మరూపంతోనే సాయి అనంతకోటి బ్రహ్మాండాలలోని ప్రతి జీవిలో సదా కొలువై ఉన్నాడు. ఈ విషయాన్నే సాయి త్రిగుణాలకు అతీతంగా తత్వం ఉన్నది. ఆ తత్వం హృదయంలో ఉన్నది. నామరూపరహిత తత్వమే నీ నిజస్వరూపం. నీ హృదయంలో ఉన్న ఆ తత్వమే నేను. ఇది గ్రహించి మీరు నా తత్వాన్ని శరణు వేడాలి అని పలికారు. ఈ విషయాన్ని శ్రీకృష్ణుడు గీతలో సమస్త భూతముల హృదయాలలో పరమాత్మ నివసించి ఉన్నాడని అర్జునుడికి బోధించారు. సర్వజీవుల హృదయాలలో ఆత్మ సదా ప్రకాశిస్తూ ఉన్నదని తెలిపింది. సాయి స్థూల రూపం పంచభూతాలతో చేయబడి ఉంది. సాయి సూక్ష్మ రూపం తన్మాత్రాలలో చేయబడి ఉంది. సాయి ఆత్మరూపం దేనితో తయారు చేయబడక పంచభూతాలకు తన్మాత్రాలకు అతీతంగా ఉంటుంది. 100 జన్మలలో పుణ్యం ఉంటే తప్ప సాయి స్థూల రూప దర్శనం కలగదు. 1,00,000 జన్మలలో పుణ్యం ఉంటే తప్ప సాయి సూక్ష్మ రూప దర్శనం కలగదు. కోటి జన్మలలో పుణ్యం ఉంటే తప్ప సాయి ఆత్మరూప దర్శనం కలగదు. సాయిని స్థూల రూపంలో గాని సూక్ష్మ రూపంలో గాని దర్శిస్తే దానిని సాకార దర్శనమని అంటారు. సాయి ఆత్మరూపాన్ని దర్శిస్తే దానిని నిరాకార దర్శనమని, ఆత్మదర్శనాన్ని సాయి ఆత్మ సాక్షాత్కారం అని అంటారు. సాయి స్థూల సూక్ష్మ రూపాలను దర్శించిన వాడిని పుణ్యాత్ముడని, భాగ్యవంతుడని అంటారు. సాయి ఆత్మరూపాన్ని దర్శించిన వాడిని బ్రహ్మజ్ఞాని అని, ఆత్మజ్ఞాని అని, తత్వదర్శి అని అంటారు. ఎవరు సాయి ఆత్మరూపంలో సదా నిలిచిపోతారో వారిని అవధూత అని, యోగారూఢుడని అంటారు. సాయి స్థూల సూక్ష్మ రూపాలు అసత్యమైనవి, మాయాపూరితమైనవి. సాయి ఆత్మరూపం సత్యమైనది, మాయాతీతమైనది. సాయి స్థూల రూపాన్ని అందరూ దర్శించవచ్చును. సాయి సూక్ష్మ రూపాన్ని అందరూ దర్శించలేరు, కొందరే దర్శిస్తారు. సాయి ఆత్మరూపాన్ని అందరూ దర్శించలేరు, చాలా కొద్ది మందే దర్శిస్తారు. సాయి స్థూల సూక్ష్మ రూపాలను దర్శిస్తే శాంతి మాత్రమే కలుగుతుంది, పరమశాంతి కలగదు. బ్రహ్మానంద పరమసుఖం అనుభూతం అవ్వదు. సాయి ఆత్మరూపాన్ని దర్శిస్తేనే బ్రహ్మానంద పరమసుఖం పరమశాంతి కలుగుతాయి. అందరూ సాయి ఆత్మరూపాన్ని ధ్యానించలేరు, చింతించలేరు, విచారణ చేయలేరు, ఊహించలేరు. కాబట్టి సాధకుడు ముందు సాయి స్థూల రూపాన్ని శ్రద్ధగా నిరంతరం ఆరాధించాలి. అప్పుడు సాయి సూక్ష్మ రూపాన్ని ధ్యానించడం సంభవం అవుతుంది. ఈ విధంగా సాయి సూక్ష్మ రూపాన్ని సదా నిరంతరం ధ్యానిస్తూ ఉంటే సాయి ఆత్మరూప ఆరాధన చేయగలుగుతాడు. ధ్యానం సిద్ధించినప్పుడు సాయి ఆత్మరూపాన్ని దర్శించగలుగుతాడు. ఈ విధంగా సాయిని స్థూల సూక్ష్మ రూపాలతో ఆరాధించడాన్ని సగుణారాధన అని, సాయిని ఆత్మరూపంతో ఆరాధించడాన్ని నిర్గుణారాధన అని అంటారు. ఈ ఉపమానంతో వివరిస్తే సాయి స్థూల సూక్ష్మ ఆత్మరూపాల సంబంధం సమన్వయం అవగతమవుతుంది. మంచు, నీరు, ఆవిరి ఒకే పదార్థం. దాని యొక్క స్థితిని బట్టి మూడు పేర్లు వచ్చాయి. మంచును స్థూల రూపమని, నీటిని సూక్ష్మ రూపమని, ఆవిరి ఆత్మరూపమని అంటారు. నామం, రూపం, చల్లదనం మంచుకు స్థూల రూపంలోనే ఉన్నాయి. నీరు అనే సూక్ష్మ రూపానికి వచ్చేలోగా రూపం పోయింది. ఆవిరి అనే అతి సూక్ష్మ రూపానికి వచ్చేలోగా రూపం, చల్లదనం పోయాయి. లక్షణాలు మారుతున్నాయే గాని పదార్థం నశించలేదు. మంచు కరిగినప్పుడు నీకు మంచు కనబడదు. కనబడనంత మాత్రాన మంచు నాశనం కాలేదు, లేకపోలేదు. అది నీరుగా ఉంది. నీరు బాగా వేడెక్కినప్పుడు నీరు కనబడదు. నీరు కనబడనంత మాత్రాన నీరు నాశనం కాలేదు, లేకపోలేదు. అది ఆవిరిగా ఉంది. అదేవిధంగా సాయి స్థూల శరీరాన్ని వదిలినంత మాత్రాన సాయి లేడనుకోవద్దు. సాయి సూక్ష్మ రూపంలో గాలి ఏ విధంగా ఈ ప్రపంచమంతా వ్యాపించి ఉందో ఆ విధంగా సాయి సూక్ష్మ రూపంలో అంతటా వ్యాపించి ఉన్నాడు. షిరిడీలో భక్తుల మధ్యనే ఉంటూ ఏకకాలంలో ఎన్నో చోట్ల సాయి కనిపించాడు. కారణం సాయి విశ్వవ్యాప్తి. అందుకే సాయి గ్వాలంకర్లో నేను 3.5 మూరల దేహంలో ఉన్నవాడిని మాత్రమే కాను, నేను అన్ని చోట్ల ఉన్నాను, నన్ను అంతటా చూడు అని తెలిపారు. ఆసీనుడై కదలకనే దూర ప్రయాణం చేయగలడు. పరుండియే సర్వత్రా చరించగలడని చెప్పినది పరమగురు సూక్ష్మరూపాన్ని. సాయి సూక్ష్మంగా దర్శనమివ్వనంత మాత్రాన సాయి లేడనుకోవద్దు. సాయి సదా ఆత్మరూపంలో ప్రతి ప్రాణిలో ఉన్నాడు. నీవు పడే ఆవేదనను నీ హృదయంలో నుండే చూస్తున్నాడు, గమనిస్తున్నాడు. ఈ విధంగా సాయి స్థూల సూక్ష్మ ఆత్మరూపాలను సాధకుడు అవగతం చేసుకుంటే సాయి స్వరూపాన్ని పూర్ణంగా అవగతం చేసుకోవడమని అర్థం. ఈ విధంగా అర్థం చేసుకుంటే సాయి ఒకప్పుడు ఉన్నాడు, ఇప్పుడు లేడు అనే అజ్ఞానం, సాయి మరణించాడు అన్న అవివేకం నశిస్తుంది. సాయి షిరిడీలోనే ఉన్నాడు, సమాధి గుంతలోనే ఉన్నాడు అనే మోహం నశిస్తుంది. సాయి లేడు అనే వెలితి నశిస్తుంది. అంతేకాకుండా సాయి అందరికంటే అన్నిటికంటే నా హృదయంలోనే సదా ఆత్మజ్యోతిగా ప్రకాశిస్తున్నాడని, సదా నా కర్మలను, భావాలను, ఆలోచనలను గమనిస్తున్నాడనే జ్ఞానం స్థిరమవుతుంది. సాయి బయట ఉన్నాడు, లోపల ఉన్నాడు, నాలో ఉన్నాడు, అందరిలో ఉన్నాడు, సాయి లేని అణువు కూడా లేదనే వివేకం దృఢపడుతుంది. ఈ విధమైన జ్ఞానం లేకుండా ఎన్ని సాయి పూజలు, జపాలు, పారాయణలు, ధ్యానాదులు చేసినా అవన్నీ వ్యర్థమే. అంటే పూర్ణ ఫలితం కలగదని అర్థం. సాయి స్వరూపాన్ని అవగతం చేసుకోకపోతే ఎలాంటి విపరీత భావాలు కలుగుతాయో, సాయిని ఏ విధంగా అపార్థం చేసుకుంటారో, సాయికి ఏ విధంగా దూరం అవుతారో మీకు ఒక భక్తురాలు సందేహం వింటే అవగతమవుతుంది. ఒక భక్తురాలు ఒక బాబా వారిని 8 సంవత్సరాలు పూజలతో, భజనలతో ఆరాధిస్తున్నది. ఆమె ఇతరులకు తన బాబా గురించి బోధలు కూడా చేస్తున్నది. నా గ్రంథాన్ని చదివి నన్ను చూడాలని వచ్చింది. నన్ను కొన్ని ప్రశ్నలు వేసింది. ఆ ప్రశ్నలు వింటే మీరు ఆశ్చర్యపోతారు. ఆ సంభాషణ వినండి. భక్తురాలు: స్వామి, మీరు జ్ఞానులు, గ్రంథాలు కూడా రచించారు. సాయి చనిపోయి 85 సంవత్సరాలు అవుతుంది. మీరేమో ఆ బాబాను పిచ్చివాడిలా ఆరాధిస్తున్నారు. అన్నీ త్యాగం చేసి అతడి గొప్పతనంను చెబుతున్నారు. చనిపోయినవాడు మనల్ని ఏ విధంగా నడిపించగలడు? సందేహాలు వస్తే ఎలా తీర్చగలడు? నాకు మీరు చేసేది ఏమీ అర్థం కావడం లేదు. దయచేసి చెప్పండి. స్వామి, నేను ఎన్ని సంవత్సరాలు నీ బాబాను పూజిస్తావు? స్వామి, నీవు ఎన్ని సంవత్సరాలు నీ బాబాను పూజిస్తున్నావు? భక్తురాలు: 8 సంవత్సరాల నుంచి. స్వామి, ఎందుకు నువ్వు ఆ బాబాను ఆరాధిస్తున్నావు? భక్తురాలు: అతడు దేవుడు కాబట్టి. స్వామి, దేవుడంటే ఏమిటి? భక్తురాలు సమాధానాన్ని తెలియక మౌనంగా ఉంది. స్వామి, పోనీ నీ బాబా అంటే ఏమిటి? సమాధానం లేదు. స్వామి, 8 సంవత్సరాలు గుడ్డిగా ఆరాధిస్తున్నావు, బ్రతికున్నా నీ బాబా కనీసం ఈ జ్ఞానాన్ని బోధించలేదా? సరే, ఈ విషయం అలా ఉంచు. ఒక ప్రశ్న అడుగుతాను చెప్పు. నీ బాబా శాశ్వతంగా ఈ లోకంలో ఉంటాడా? భక్తురాలు: ఉండడు. స్వామి, నీకంటే పెద్దవాడు కాబట్టి నీకంటే ముందే పోతాడు, అవునా? భక్తురాలు: అవును. స్వామి, అప్పుడు ఏమి చేస్తావు? చనిపోయాడని ఫోటో సముద్రంలో వేస్తావా? పూజలు మానివేస్తావా? భక్తురాలు: మానివేయనండి. స్వామి, ఎందుకు మానివేయవు? ఆయన చనిపోయాడు కదా. భక్తురాలు ఏమి చెప్పాలో అర్థం కాక మౌనంగా చూస్తున్నది. స్వామి, నీవు నీ బాబాతో పాటు ఇంకా ఎవరిని ఆరాధిస్తావు? భక్తురాలు: శ్రీరాముడిని. స్వామి, రాముడు చనిపోయి కొన్ని లక్షల సంవత్సరాలైంది. రాముడు ఉన్నాడా లేడా? భక్తురాలు: ఉన్నాడు స్వామి. స్వామి, ఎక్కడ ఉన్నాడు? భక్తురాలు సమాధానం లేదు. స్వామి, రాముడంటే ఏమిటి? ఆ రాముడు ఎక్కడ ఉంటాడో, రాముడి స్వరూపమేమిటో నీకు తెలియదు. కానీ రాముడిని ఆరాధిస్తున్నావు. దేవుడంటే ఏమిటో తెలియదు, కానీ నీ బాబాను దేవుడని పూజిస్తున్నావు. దీనినే మూర్ఖ భక్తి అని అంటారు. భక్తురాలు: రాముడు ఎవరో ఎక్కడ ఉంటాడో మీరు చెప్పండి స్వామి దయచేసి. స్వామి, సర్వే రమంతి ఇతి రామం. సర్వ హృదయాలలో ఎవరు రమిస్తున్నాడో అతడే రాముడు, అంటే ఆత్మస్వరూపం. దీనిని నిర్వచించింది ఎవరో తెలుసా? ఎవరైతే రాముడికి పేరు పెట్టారో ఆ వశిష్ఠ మహర్షి. ఆత్మస్వరూపం ఎక్కడ ఉంది? నీ హృదయంలోనే ఉంది, మరియు అంతటా ఉంది. అందుకే తల్లి రామ రహస్యోపనిషత్తు ఇలా అన్నది. రాముడంటే అయోధ్య శ్రీరాముడని, సీతారాముడని ఎవరు భావిస్తారో వారు అజ్ఞానులు. ఆత్మస్వరూపమే రాముడని ఎవరు అనుభవంతో గ్రహిస్తారో వారికే మోక్షమని, ఈ విషయంలో సంశయం అక్కరలేదని తెలిపింది. భక్తురాలు: చాలా బాగా అర్థమైంది స్వామి, దయచేసి ఇంకా వివరించండి. స్వామి, సాయి అంటే ఒక శరీరం కాదు. సాయి అంటే ఒక శరీరాన్ని ధరించిన ఆత్మజ్యోతి. దానికి చావు ఉండదు, సదా ఉండేది అది. నీవు అన్నట్లు నా గురువు సాయి బోధించే సాధారణ గురువు కాదు. బ్రహ్మానుభూతిని మౌనంగా ప్రసాదించే పరమ గురువు. ముందు సాయి అంటే ఏమిటో తెలుసుకో. భక్తురాలు: నన్ను ఏమి చేయమంటారో చెప్పండి స్వామి. స్వామి, ముందు నీ మూర్ఖత్వపు చెక్క భజనలు ఆపు. నీ అజ్ఞానపు బోధలు చెప్పడం ఆపు.
ముందు దేవుడంటే ఏమిటో, నీ బాబా అంటే ఏమిటో, దేవుడి లక్షణాలు ఏమిటో, ఎవరిని దేవుడని అంటారో, నీ బాబాను ఏ ప్రమాణంతో దేవుడని ఆరాధిస్తున్నావో తెలుసుకో. సాధకులారా, అర్థమైందా విషయం? సాయి భక్తుడు ఈ విధంగా ఉండరాదు. సాయి అంటే ఏమిటో నీకు పూర్ణంగా తెలిసి ఉండాలి. ఈ విధంగా తెలుసుకుని ఆచరించు. సాయి కృపను సంపాదించు. పరమ గురు షిరిడీ సాయి సమర్పణ.